ఓం శాంతి. 12-1-1977 అవ్యక్త బాప్దాదా యొక్క మధుర మహావాక్యాలు. పిల్లల నుండి యజమానులుగా అయ్యేవారికి మూడు లోకాల సాక్షాత్కారం. త్రికాలదర్శి శివబాబా ప్రతి ఆత్మ యొక్క మూడు కాలాలను చూస్తూ మాట్లాడుతూ ఉన్నారు. ఈరోజు బాప్దాదా ప్రతి బిడ్డ యొక్క మూడు కాలాలను చూస్తున్నారు. భూతకాలంలో ఆది సమయం యొక్క భక్తుల లేక మధ్య సమయం వారా భక్తి సమయం సమాప్తి అయిపోయిందా? భక్తి యొక్క ఫలితంగా జ్ఞానసాగరుడు జ్ఞానము లభించగానే జ్ఞాని ఆత్మలుగా అయ్యారా లేక తయారవుతున్నారా? భక్తి యొక్క సంస్కారము అంటే ఆధీనత. ఎవరికైనా ఆధీనం అవ్వడం, అడగడం, పిలవటం, స్వయాన్ని సదా సంపన్నతకు దూరంగా భావించడం. ఈ రకమైన సంస్కారాలు ఇప్పటి వరకు అంశమాత్రంగా ఉన్నాయా లేక వంశం రూపంలో కూడా ఉన్నాయా? వర్తమాన సమయంలో బాబా సమానమైన గుణాలలో, కర్తవ్యంలో మరియు సేవలో ఎంతవరకు సంపన్నంగా అయ్యారు? వర్తమానం ఆధారంగా భవిష్య ప్రాలబ్ధం ఎంత శ్రేష్టంగా తయారవుతుంది? ఇలా ప్రతి ఒక్కరి మూడు కాలాలను చూస్తూ బాబా పిల్లల నుండి యజమానులుగా అయ్యే వారి గుణగానం చేస్తున్నారు. కానీ అక్కడక్కడ ఆశ్చర్యం కూడా అనిపిస్తుంది. నాలో భక్తి సంస్కారం అంశ రూపంలో కూడా లేదు కదా అని స్వయాన్ని ప్రశ్నించుకోవాలి, స్వయాన్ని చూసుకోవాలి. ఒకవేళ అంశ మాత్రంగానైనా ఎవరి స్వభావ సంస్కారాలకు ఆధీనం అవ్వడము, పేరు గౌరవాలను అడిగేవారు, ఎలా మరియు ఏమిటి అనే ప్రశ్నలతో అరిచేవారు, పిలిచేవారు, భక్తుల వలె పైకి ఒక విధంగా లోపల మరో విధంగా ఇలా మోసం చేసే భక్తి సంస్కారం ఉంటే, ఇలా భక్తి యొక్క అంశం ఉన్నా జ్ఞాని ఆత్మలుగా కాలేరు. ఎందుకంటే భక్తి అనేది రాత్రి, జ్ఞానం అనేది పగలు. పగలు రాత్రి కలిసి ఉండవు. జ్ఞాని ఆత్మలు సదా భక్తి యొక్క ఫలస్వరూపంలో, జ్ఞాన సాగరునిలో మరియు జ్ఞానంలో ఇమిడి ఉంటారు. కోరిక అంటే ఏమిటో తెలియని వారిగా సర్వప్రాప్తి స్వరూపులుగా ఉంటారు. ఇటువంటి జ్ఞాని ఆత్మ యొక్క చిత్రాన్ని బుద్ధి ద్వారా తీస్తున్నారా? ఎలాగైతే మీ భవిష్య శ్రీకృష్ణుడి యొక్క చిత్రం జన్మతోనే కిరీటధారునిగా, నోటిలో బంగారు స్పూన్ అంటే జన్మతోనే సర్వప్రాప్తి స్వరూపంగా చూపిస్తారు.
ఆరోగ్యము, ధనము, సంతోషము అన్నింటిలోనూ సంపన్న స్వరూపుడు. ప్రకృతి కూడా దాసిగా ఉంటుంది. ఈ అన్ని విషయాలు అంటే భవిష్యత్తులో లభించే వాటి అనుభవం ఈ సంగమయుగం నుండి అవ్వాలా లేక అది భవిష్యత్తు యొక్క మహిమేనా? ఆ సంస్కారాలను ఇక్కడి నుండి తీసుకువెళ్ళాలా లేక అక్కడ తయారు చేసుకోవాలా? త్రికాలదర్శి స్థితి ఇప్పటిదా లేక భవిష్యత్తులోనిదా? శ్రేష్ఠ స్థితి ఇప్పటిదా లేదా భవిష్యత్తులోనిదా? ఇప్పుడే శ్రేష్టం కదా. సంగం యుగం యొక్క అంతిమ సంపూర్ణ స్థితి యొక్క చిత్రమే భవిష్య చిత్రంలో చూపిస్తారు. భవిష్యత్తుతో పాటు సర్వప్రాప్తుల యొక్క అనుభవం మొదట సంగమయుగి బ్రాహ్మణులదే. అంతిమ స్థితిలో కిరీటం, సింహాసనం, తిలకధారిగా, సర్వ అధికారి మూర్తిగా, మాయాజీత్ ప్రకృతి జీత్గా అవుతున్నారు. సదా సాక్షి స్థితి అనే సింహాసన అధికారులుగా, బాబా హృదయ సింహాసన అధికారులుగా, విశ్వ కళ్యాణకారి అనే బాధ్యత కిరీటధారులుగా, ఆత్మస్వరూపం యొక్క స్మృతి తిలకధారులుగా, బాబా ద్వారా లభించిన అలౌకిక సంపద, జ్ఞానము, గుణాలు మరియు శక్తులు అనే సంపదతో సంపన్నంగా అవుతున్నారు. ఒక కిరీటధారిగా కాదు, రెండు కిరీటధారులుగా అవుతున్నారు. ఎలా అయితే రెండు సింహాసనాలు అంటే ఒకటి సాక్షి సింహాసనం, రెండు బాబా హృదయ సింహాసనం. అలాగే బాధ్యత అంటే సేవా కిరీటం మరియు సంపూర్ణ పవిత్రత యొక్క ప్రకాశ కిరీటం కూడా ఉంటుంది. రెండు సింహాసనాలు, రెండు కిరీటాలు మరియు సర్వప్రాప్తి సంపన్న బంగారు స్పూను ఏమిటి, దానికంటే ఉన్నతంగా వజ్రతుల్యంగా అవుతున్నారు. వజ్రం ముందు బంగారం ఏమీ కాదు, జీవితమే వజ్రంగా అవుతుంది. జ్ఞానము, గుణాలు అనే నగలతో అలంకరించుకుంటూ ఉన్నారు. భవిష్యత్తులోని అలంకరణ ఈ సంగంయుగి అలంకరణ ముందు గొప్ప విషయమేమీ కాదు. అక్కడ దాసీలు అలంకరిస్తారు, కానీ ఇక్కడ స్వయం జ్ఞానదాత తండ్రి అలంకరిస్తూ ఉన్నారు. అక్కడ బంగారపు వజ్రపు ఊయలలో ఊగుతారు, కానీ ఇక్కడ బాబా ఒడిలో ఊగుతూ ఉన్నారు. అతీంద్రియ సుఖమనే ఊయలలో ఊగుతున్నారు. అయితే శ్రేష్ఠ చిత్రమేది? వర్తమానానిదా అంటే ఇప్పటిదా లేక భవిష్యత్తుదా, స్వర్గంలోదా? సదా ఇలా మీ శ్రేష్ఠ చిత్రాన్ని ఎదురుగా ఉంచుకోండి. దీనిని జ్ఞాని ఆత్మల చిత్రం అని అంటారు. బాప్దాదా అందరి యొక్క మూడు కాలాలను చూస్తున్నారు. ప్రతి ఒక్కరి ప్రత్యక్ష చిత్రం ఎంతవరకు తయారైంది అని. అందరి చిత్రం తయారైపోయిందా? చిత్రం తయారైపోతే దర్శనం చేసుకునే వారి కోసం తెర తీసేస్తారు.
అలాగే చైతన్య చిత్రాలైన మీరు తయారైపోయారా? సమయం అనే పరదా తొలగించమంటారా? సంపూర్ణ మూర్తినే దర్శనం చేసుకుంటారు, కానీ ఖండిత మూర్తులను కాదు. మీలో ఇప్పటి వరకు ఏ రకమైనటువంటి లోపం ఉన్నా ఖండిత మూర్తులే. ఇలా మీరు దర్శనం చేయించే యోగ్యులుగా అయ్యారా? స్వయం గురించి ఆలోచిస్తున్నారా లేక సమయం గురించి ఆలోచిస్తున్నారా? స్వయం వెనుక సమయం నీడ లాంటిది, స్వయాన్ని మర్చిపోతున్నారు. అందువలన మాస్టర్ త్రికాల దర్శులుగా ఈ మీ మూడు కాలాలను తెలుసుకుంటూ స్వయాన్ని సంపన్న మూర్తులుగా అంటే దర్శనీయ మూర్తులుగా తయారు చేసుకోండి. అర్థమైందా? సమయాన్ని లెక్కించకండి, బాబా గుణాలు లేదా స్వయం యొక్క గుణాలను లెక్కించండి. స్మృతి దినోత్సవం అయితే ఎప్పుడు జరుపుకుంటూ ఉంటారు, కానీ ఇప్పుడు స్మృతి స్వరూప దినోత్సవాన్ని జరుపుకోండి. ఈ స్మృతి దినోత్సవానికి స్మృతి చిహ్నంగానే శాంతి స్తంభము, పవిత్రతా స్తంభం, శక్తి స్తంభం తయారు చేశారు. అలాగే స్వయాన్ని అన్ని విషయాలలో స్తంభంగా తయారు చేసుకోండి. దాన్ని ఎవరూ కదపకూడదు. కేవలం బాబా యొక్క స్నేహ గీతాలు పాడడమే కాదు, స్వయం బాబా సమానంగా అవ్యక్త స్థితి స్వరూపులుగా అవ్వండి. అందరూ మీ గురించి పాటలు పాడాలి. మీరు పాటలు పాడండి, కానీ ఎవరి పాటలు పాడుతున్నారో వారు మీ పాటలు పాడాలి. ఆ విధంగా స్వయాన్ని తయారు చేసుకోవాలి. ఈ స్మృతి దినోత్సవంలో బాబా స్నేహం యొక్క ప్రత్యక్ష రూపం చూడాలనుకుంటున్నారు. స్నేహానికి గుర్తు బలి అవ్వటం. బాబా పిల్లల నుండి ఏ బలి కోరుకుంటున్నారో అది అందరికీ తెలుసు. స్వయం బలహీనతలను బలి చేసే ప్రత్యక్ష స్వరూపం చూపించాలి. ఈ బలి గురించి మనస్సులో పాటలు పాడండి. బాబాపై స్నేహంతో అర్పణ చేశారు. బాబాపై స్నేహంలో అర్పణ చేయడంలో కష్టమైన విషయం, అసంభవ విషయం కూడా సంభవంగా మరియు సహజంగా అనుభవం అవుతుంది. కనుక ఈ స్మృతి దినోత్సవాన్ని సమర్థ దినోత్సవంగా జరుపుకోండి. స్మృతి స్వరూపులే సమర్థ స్వరూపులు. అర్థమైందా? బాబా ఆ రోజు విశేషంగా ఎవరెవరు ఎంత శాతంలో ఏ రూపంలో ఏమేమి బలి చేశారని చూస్తున్నారు. కష్టంతో చేశారా లేక ప్రేమతో చేశారా అని. నియమ ప్రమాణంగా అయితే చేయకూడదు. ఇలా చెయ్యాలి కాబట్టి చేస్తాము అని నియమం కనుక చెయ్యాలి అని కష్టంతో చేయకూడదు. మనస్సు యొక్క స్నేహంతో చేస్తేనే బాబా స్వీకరిస్తారు. బాబా స్వీకరించకపోతే వ్యర్థమైపోయినట్టే. అందువలన కొంగ భక్తులుగా అవ్వద్దు, స్వయం మోసం చేసుకోవద్దు. సత్యమైన బాబా సత్యాన్నే స్వీకరిస్తారు.
మిగిలినవన్నీ పాపపు ఖాతాలో జమ అయిపోతాయి, బాబా ఖాతాలో కాదు. పాపపు ఖాతాను సమాప్తి చేసుకొని బాబా ఖాతాతో నింపుకోండి. అడుగడుగులో కోటాను కోట్ల సంపాదన చేసుకొని పదమాపతిగా అవ్వండి. ఇలా సూచనల ద్వారానే అర్థం చేసుకునే వారికి, సమయం గురించి కాకుండా స్వయం గురించి ఆలోచించే వారికి, బాబాపై స్నేహంతో ఒక్క సెకండ్ యొక్క దృఢ సంకల్పంతో అర్పణ చేసేవారికి, డబల్ కిరీటము డబల్ సింహాసన అధికారులకు, జ్ఞాని ఆత్మలకు బాప్దాదా యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే. ఓం శాంతి.